ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగముని రాత్రి మనము చదివినట్లయితే, నీవు లేచి సీయోనును కరుణించెదవు, దాని మీద దయచూపుటకు కాలము వచ్చెను, నిర్ణయకాలమే వచ్చెను. నూట రెండవ సంకీర్తన పదమూడవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీ అందరినీ దేవుడు ఆశీర్వదించాలని ఆశ కలిగి ఉన్నాడు. అందుకే శ్రేష్టమైన వాగ్దానము ద్వారా ఈ రాత్రి దేవుడు సూటిగా మనతో మాట్లాడుతున్నాడు. ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీ అందరినీ ఆయన బలపరచబోతున్నాడు. మీరు బలము పొందినప్పుడు ఆ దీవెన యొక్క ఆశీర్వాదము మీకు, మీ కుటుంబాలకు దేవుడు నూరంతలుగా ఇస్తాడు. కాబట్టి తప్పకుండా ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న వారు, మీకు తెలిసి శ్రమలలో ఇబ్బందులలో ఉన్నవారు, దీవెనకరమైన ఆశీర్వాదాలు కావాలని ఆశ కలిగి ఉన్న వారి అందరికీ ఈ వాక్యాన్ని పంపగలరని మనవి చేస్తున్నాను. ప్రియులారా, చదవబడిన లేఖన భాగమును మనము ఈ రాత్రి పరిశీలన చేసినట్లయితే ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. నువ్వు లేచి సీయోనును కరుణించెదవు, మరి దానిని ఆదరించే కాలము ఆసన్నమాయను, నిర్ణయకాలమే వచ్చెను అన్న ఈ శ్రేష్టమైనటువంటి వాగ్దానము ద్వారా మరొక మారు ఆయన రాత్రి నీతో నాతో శ్రమలలో ఉన్న ప్రతి ఒక్కరితో ఆయన మాట్లాడడానికి ఇష్టము కలిగిన దేవుడై ఉన్నాడు. ప్రియులారా, సీయోను అనగా దేవుని యొక్క సంఘముగా మనము మాట్లాడుకోగలము. దేవుని యొక్క సంఘాన్ని ప్రభు ఆదరించేటటువంటి సమయము ఆసన్నమైందంట. ప్రభు లేచి తన సంఘాన్ని ఆయన ఆదరించబోతున్నాడు. మరి దానిని ఆదరించుటకు కాలము ఆసన్నమైనది, ఆ నిర్ణయ కాలము వచ్చేయున్నది అని ఈ రాత్రి కాలము ప్రభు జ్ఞాపకము చేస్తున్నాడు. కాబట్టి ప్రియులారా, ఈ రాత్రి వరకు శ్రమలలో ఉన్నావా? ఇబ్బందులలో ఉంటున్నావా?
పోరాటాల మధ్యలో ఉన్నావా? నానా విధమైనటువంటి శోధనల గుండా వెళుతూ ఆదరణ ఎప్పుడు, నేనెప్పుడు ఆదరించబడేది, ఎప్పుడు మాకంటే ఒక విడుదల అని ఒకవేళ ఈ రాత్రి అలాంటి పరిస్థితుల మధ్య నీవున్నావా? అయితే ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. బహు స్పష్టముగా ఆయన ఈ రాత్రి నీతో మాట్లాడుతున్నాడు. ఆయన నిన్ను ఆదరించుటకు కాలము ఆసన్నమాయను, ఆ నిర్ణయ కాలమే వచ్చును అని ప్రభు తెలియపరుస్తున్నాడు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు ఎవరివైనా సరే, ప్రియ సహోదరి సహోదరుడా, ధైర్యము తెచ్చుకో. ఎందుకో తెలుసా? నీవారాధించే దేవుడు ఆయన మౌనముగా ఉండేవాడు కాదు. నువ్వు మొరపెడుతూ ఉండగా జవాబు ఇవ్వలేనటువంటి దేవుడు కాదు. శ్రమలో నువ్వు పోరాడుతూ మొరపెడుతూ ఉండగా, ఇబ్బందుల మధ్యలో నలిగిపోతూ నువ్వు మొరపెడుతూ ప్రార్థిస్తూ ఉండగా దేవుడు అంటున్నాడు, నిశ్చయముగా నేను సమాధానమిచ్చే దేవుడను, నిశ్చయముగా నేను జవాబును ఇచ్చేవాడను, వారు మొరపెట్టగా నేను ఉత్తరం ఇచ్చేదనని ప్రభు సెలవిస్తున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి కాలము ఈ వాక్యము వినిచిన్న నీవు మొరపెడుతూ ఉన్నావు. నీతో ఆయన మాట్లాడుతున్నాడు తన వాక్కు ద్వారా. ఏమని అనంటే, ఇక నీవు ఆదరింపబడే కాలము ఆసన్నమైనది. నీవు ఆదరించబడబోతున్నావు. శ్రమలో నుండి నీకు విడుదల రాబోతుంది. నీ గర్భాన్ని ప్రభు తెరవబోతున్నాడు. నీ నిరుద్యోగ పరిస్థితులను ఆయన చూస్తూ ఉన్నాడు. నీ నిరుద్యోగ స్థితిగతులను ఆయన చూస్తున్నాడు. ఇక విడుదలను ఈ రాత్రి ఆయన నీకు ఇవ్వబోతున్నాడు. అట్టడుగులోనికి దిగజారిపోయిన నీ వ్యాపార పరిస్థితులు ఆయన చూస్తూ ఉన్నాడు. ఆయన చూస్తూ ఆయన అంటున్నాడు, దానిని లేవనెత్తుటకు కాలము ఆసన్నమాయను. నేను నిర్ణయించినటువంటి నీ దీవెన కాలము సమీపమాయనని ప్రభు సెలవిస్తున్నాడు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న ప్రియ సహోదరి సహోదరుడా, ధైర్యము తెచ్చుకుంటావా? ఏ ఏ శ్రమలతో నీవున్నా దేవుడు అంటున్నాడు, నిన్ను విడుదల చేయుటకు సమయము, నిన్ను లేవనెత్తుటకు ఇది సమయము, నేను నిన్ను ఆశీర్వదించెదనని ప్రభు మాట్లాడుతున్నాడు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు ధైర్యము తెచ్చుకొనండి. దేని విషయమైనా మీరు భయపడవద్దు, దేని గురించి మీరు బెంగ పెట్టుకోవద్దు. ఎందుకు అనంటే మన దేవుడు మన చింతలను మోసే దేవుడు. మన చింత యావత్తు ఆయన మీద మనము వేస్తూ ఉన్నప్పుడు ఆయనే మన చింతలన్నిటినీ చూసుకునే దేవుడు, మనకు విశ్రాంతినిచ్చే దేవుడు, నెమ్మదిని మన ప్రాణములకిచ్చే దేవుడు. కనుక ప్రభు వైపు చూస్తూ ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు నీ ఆత్మీయ జీవితంలో కొనసాగుతూ ఉండు. విశ్వాసముతో మంచి ధైర్యముతో నువ్వు నిలబడు. దేవుడు నీ పక్షమున ప్రతి పరిస్థితులను ఆయన చక్కబెడుతూ రావడం ఇక నీవు చూడబోతున్నావు. నీ సంకటములన్నిటినీ ఆయన కుదుర్చబోతున్నాడు. నీకున్న ప్రతికూలతలన్నిటినీ ఆయన తీసివేసి నిన్ను ఘనముగా ఆశీర్వాదకరముగా జనుల ఎదుట నిలబెట్టబోతున్నాడు. ఏ ఏ నిందలు నీ జీవితంలో ఉన్నా అన్నిటినీ తీసివేసి నీకు ఘనతను ఖ్యాతిని దేవుడు ఇవ్వబోతున్నాడు. మరి నిన్ను ఆదరించే కాలము ఆసన్నము అయినదని ప్రభు మాట్లాడుతూ ఉండగా ధైర్యము తెచ్చుకుంటావా? ఈ రాత్రి ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి నువ్వు ప్రార్థించు. నీ మనసులో నువ్వు విశ్వసించు, రూఢిగా నమ్ము. ఇది ప్రభు నాతో సూటిగా మాట్లాడాడు అని ఒకవేళ ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీకు అనిపిస్తే, ప్రియ సహోదరి సహోదరుడా, ఒక చిన్న కామెంట్ ద్వారా నాకు ఆ విషయాన్ని తెలియజేయి. నీ విశ్వాసాన్ని క్రియల్లో కనపరచు, చూపించు. దేవుడు నిశ్చయముగా నీ పక్షాన మేలు చేయబోతున్నాడు. ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీ అందరితో ప్రభు మాట్లాడుతున్నాడు. మీరు ఆదరించబడటానికి కాలము ఆసన్నమాయను. మిమ్మల్ని లేవనెత్తే కాలము, దీవెన నొందే కాలము, నీ కన్నీరు తుడిచివేయబడే కాలము, నువ్వు చేసిన పరిచర్య విషయమే దీవెన పొందే కాలము, నువ్వు విజ్ఞాపన చేసిన సమస్య విషయమే, నువ్వు చూపిన ప్రేమ విషయమే, దేవుని విషయమే, నిన్ను తగ్గించుకొని చేసిన ప్రతిదానికి ప్రతిఫలము నువ్వు పొందేటటువంటి సమయం ఇది. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఆ కాలము దేవుడు నిర్ణయించాడు. విడుదల నీకు ఇవ్వబోతున్నాడు. ఆశీర్వాదాన్ని నువ్వు పొందుకోబోతున్నావు. కాబట్టి ధైర్యము తెచ్చుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. దేవుడు మనందరి జీవితాల్లో చక్కటి దీవెనలను ప్రతిఫలముగా దయచేయబోతున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, సంతోషముతో ప్రభు వైపు చూద్దాం. ఈ ప్రార్థనలో ఏకీభవిద్దాం. ఈ సమయంలో ఈ వాక్యము వినిచిన్న మీరు కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవిస్తూ ఈ వాగ్దానాన్ని మన జీవితంలో దేవుడు నెరవేర్చాలని ప్రార్థించుకుందాం. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు ఆధారభూతుడవైన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవ, మరొక మారు ఈ రాత్రికాల సమయంలో మీ వాగ్దాన వచనము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీకే కృతజ్ఞతా వందనాలు. అవును తండ్రి, ఈ రాత్రి మీరు మాట్లాడుతున్నారు. అయ్యా, నిర్ణయ కాలమే వచ్చిందని బహుసూటిగా తండ్రి మీరు మాకిచ్చిన ఈ వాగ్దానాన్ని బట్టి మరొక మారు వందనాలను చెల్లించుకొనుచున్నాం. అవును ప్రభువా, దేవా, ఈ రాత్రి ఈ వాగ్దానము ఎంతమంది నమ్ముతున్నారో, ఎంతమంది విశ్వసిస్తున్నారో వారందరి జీవితంలో ఏ ఏ రీతిగా ప్రభు వారు ఆదరింపబడవలసి ఉందో ఆ యొక్క ఆదరణ వారికి ఇప్పుడే దొరుకునుగాక. దీవెన పొందవలసినటువంటి వారికి అయా మీ పరిశుద్ధ నామములో సమస్తమును అనుగ్రహించుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ఎంతమంది కొరతతో ఉన్నారో, కొదవతో ఉన్నారో సమస్తమును తొలగించండి. లేమి వారి ఎదుట నుండి కొట్టివేయండి. అయా, ఆత్మ సంబంధముగా ఇంకను బలపరచబడాలి అని, విశ్వాస జీవితంలో బలపరచబడాలని ఈ రాత్రి ఈ వాగ్దానము విన్న ప్రతి బిడ్డను ప్రత్యేకముగా అయా వారి వారి కార్యాలన్నిటి విషయమైతే త్వరలో సాక్షులై లేపబడినట్టుగా అద్భుతమైన కార్యాలు వారి జీవితాల్లో జరిగించండి. పరిశుద్ధాత్ముడా, ప్రతి గృహములోనికి మీరు వెళ్ళండి. ఈ రాత్రి ప్రతి బిడ్డ హృదయంలోనికి మీరు వెళ్ళండి. మరొకసారి వారిలో ఉన్న విశ్వాసాన్ని మీరు స్థిరపరచండి, బలపరచండి, ప్రోత్సహించండి. వారిని తట్టి లేపమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. క్షేమకరమైన ప్రయాణము బిడ్డలకు దయచేయండి. అయ్యా, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించండి. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలందరికీ శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి గర్భాన్ని ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో కన్నీరు విడుస్తూ మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో, దూర ప్రాంతాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని వారి చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ ప్రేమ కలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి పరిచర్య, వారి కుటుంబాలంతటి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి, కుటుంబాలను ఆశీర్వదించండి. మీ పరిచర్య కొరకై నా తండ్రి బిడ్డలను బలపరిచి ఏ ప్రాంతములో మీ సువార్త పరిచర్య అందించబడట్లేదో ఆ ప్రాంతాలకు మీ బిడ్డలను నడిపించమని వేడుకొనుచున్నాం.
దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. దేవ, వివాహాల కొరకు సిద్ధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డలందరినీ కూడా జ్ఞాపకము చేసుకోండి నాయన. అయ్యా, వారికి కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానం లేని ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకము చేసుకొని బిడ్డల మధ్య శాంతి సమాధానాన్ని కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితములో వారి కోరికను నెరవేర్చమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యంగా నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయా, ప్రతి దినము బిడ్డలు ఈ వాక్యము విని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారు. అలాంటి ప్రతి ప్రార్థన మనవిని ఈ రాత్రి కాలంలో మీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. అయ్యా, దాన్ని మీరు అంగీకరించి వారి ప్రతి ప్రార్థనకు జవాబును దయచేసి అయ్యా వారి జీవితంలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.